హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi'slibrary. నేను మీ లక్ష్మి. ఈనాటి కథ ఊబి. రాసిన వారు మన్నెం శారద గారు, చదవబోయేది లక్ష్మి. ఇక కథలోనికి వెళ్తే, తప్పు చేసిన వాడు ఎప్పుడో నరకానికి వెళ్ళి శిక్ష అనుభవించడం ఒట్టి అబద్ధం. ఇక్కడే ఈ జన్మలోనే చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తాడు. ఇది నిత్య సత్యం. ఆ ఊళ్ళో ఇప్పుడు వెంకన్న దొర పరిస్థితి కూడా అంతే. ఎంతమంది ఉసురు తగిలిందో, ఎన్ని ప్రాణాలు తీశాడో, చేసిన పాపం ఊరికే పోతుందా? కూర్చున్న కొమ్మనే నరుక్కున్న చందంగా ఆ ఉసురు ఇప్పుడు అతడింటినే చుట్టుముట్టింది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఘోర ప్రమాదమే అది. ప్రారంభోత్సవం రోజే ఆ బ్రిడ్జి బ్రిటానియా బిస్కెట్లా రెండు ముక్కలై నిట్ట నిలువున కూలిపోయింది. అవతలి ఒడ్డుకు దగ్గరగా ఉన్న రెండు పిల్లర్లు నీటిలోకి నిశ్శబ్దంగా నిమజ్జనమైపోయాయి. ఎన్నాళ్లగానో ఆ రెండు తీరాల జనం కన్న కలలు నిజమవుతున్నట్లే భ్రమ కలిగించి నిలువునా కూలిపోయిందా వంతెన. జనం ఆనందంగా దాని ప్రారంభోత్సవాన్ని చూద్దామనుకుని వచ్చి చేసిన హాహాకారాలకి ప్రవాహ సవ్వడిని తనలో దిగమింగుకొని స్థాణువై నిలబడిపోయింది ఆ నది. నిజానికి ఆ నదిలో ఇంతకంటే ఘోర ప్రమాదాలు ఇంతకు ముందే జరిగాయి. నలభై మందిని మోస్తున్న లాంచి ఉన్నట్లుండి నదిలో కుంగిపోయి ఏ ఒక్కరి అడ్రస్సు దొరకకుండా అట్టడుక్కు వెళ్ళిపోయింది. ఈతకొచ్చిన పిల్లలు ఒడ్డునే నీటిలో దిగబడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఆ తల్లులు పొర్లి పొర్లి ఏడ్చిన ఏడుపులు ఆ ఒడ్డు నిశ్శబ్దంగా మింగేసింది. అలసి సొమ్మసిల్లిన అమ్మల్ని ఆ సైకత పాన్పు అక్కున చేర్చుకుని ఊరుకోబెట్టింది. మాయదార్ నది, మరణదేవత అని పెట్టిన శాపనార్థాల్ని ఆ నది మౌనంగా మింగి ముందుకు సాగుతూనే ఉంది. అయినా ఈరోజు జరిగిన ప్రమాదాన్ని అక్కడి అమాయకపు పాఠక జనం అన్నింటికన్నా ఘోరమైనదిగా పరిగణించారు. కారణం, రెండు ఒడ్డుల్ని మకుటం లేని మహారాజుగా పాలిస్తున్న వెంకన్నదొర కొడుకు ఆ విరిగిన స్లాబు మధ్యలో ఇరుక్కుని ఘోరంగా మరణించడం. రెండు తరాలు ఆ ప్రాంతాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న వెంకన్నదొర ఏకైక పుత్రరత్నం దొరబాబు విదేశాల్లో చదువుకొని సరదాగా ఇండియా వచ్చి ముఖ్యమంత్రి గారి ప్రారంభోత్సవాన్ని మురిపంగా చూద్దామని తన ఖరీదైన కారులో తండ్రి వెనక బయలుదేరాడు. నిజానికి దొరబాబుని తనే రమ్మని బలవంతం చేశాడు వెంకన్నదొర. అతని మనస్సులో ఉద్దేశం వేరు. రాబోయే ఎలక్షన్స్లో కొడుకుని రాజకీయాల్లో ప్రవేశపెట్టడానికి అది అరుదైన సమయమని ఆయన భావించాడు. అందుకే ఈ ఉత్సవాన్ని చాలా ఖర్చు పెట్టి స్వయంగా పూనుకొని చేయిస్తున్నాడు. నిజానికి ఆ నది ఏనాటి నుంచో అక్కడ ప్రవహిస్తూనే ఉంది. అటు జనం ఇటు జనం మాకో వంతెన కావాలి మహాప్రభో అని ఎన్నో సంవత్సరాలుగా విన్నవించుకుంటూనే ఉన్నారు. ఈసారి తప్పక కట్టిస్తాం అని ప్రామిస్ చేసి నాయకులు ఎన్నికల్లో గెలుస్తూనే ఉన్నారు. నిజానికి వెంకన్న దొరే అక్కడ ఎమ్మెల్యే. అతన్ని కాదని ఎదిరించి పోటీ చేయగల సత్తా ఆ ప్రాంతంలో ఎవరికీ లేదు. అందుకే అతను ఏకగ్రీవంగా గెలుస్తూనే ఉన్నాడు. ఉన్న రెండు చేతులకి పది చేతులు అరువు తెచ్చుకుని సంపాదిస్తూనే ఉన్నాడు. ఎందుకు సంపాదిస్తున్నాడో, ఏం చేసుకోబోతున్నాడో తెలియని ఆస్తిపాస్తులవి. కానీ ఎంతటి వాడికైనా తీరని కోరికలు ఎప్పుడూ మిగిలిపోతూనే ఉంటాయి. ముఖ్యమంత్రి అతనితో సఖ్యంగానే ఉంటాడు. అడిగినవన్నీ చేసి పెడుతూనే ఉంటాడు.
కానీ ఈసారి చూద్దాంలే అంటూ అతను అడిగిన మంత్రి పదవికి అతన్ని ఆమడ దూరంలో నించోబెట్టే ఉంచుతాడు. అదే వెంకన్న దొరకి పెద్ద నిరాశ. అందుకే ఈసారి తన కొడుకునన్న రాజకీయాల్లోకి దింపి ఏ ఎంపీ పదవో కట్టబెట్టించాలని మనసులో పెద్ద ఆశ పెట్టుకున్నాడు. అక్కడ బ్రిడ్జి లేకపోవటం వలన ఆ ప్రాంతంలో ఒండ్రుమట్టి సారంతో పండుతున్న పంటలు అవతలి ఒడ్డుకు పడవల సాయంతో వెళ్లాల్సి రావటం అక్కడ జనానికి చాలా కష్టమైపోతుంది. అదీగాక ఈ మధ్య శపించినట్లుగా నది చాలా మందిని పొట్టన పెట్టుకుంటుంది. అందుకే మొన్నటిసారి బ్రిడ్జి శాంక్షన్ చేయకపోతే ఒక్క ఓటు కూడా రూలింగ్ పార్టీకి పడదని ప్రతిజ్ఞ చేసి మరీ చెప్పారు అక్కడ జనం. వెంకన్న దొర దీన్ని అవకాశంగా తీసుకొని ప్రజలకి తానే మేలు చేస్తున్న వాడిలా నటించి బ్రిడ్జి నిర్మించకపోతే ఈసారి పార్టీకి అక్కడ మనుగడ ఉండదని చెప్పడంతో బ్రిడ్జి మంజూరు కావటం, చకచకా నిర్మాణం సాగిపోవటం జరిగిపోయాయి. వెంకన్న దొర బామ్మర్ది బుల్లబ్బాయే ముఖ్యమంత్రికి బినామీగా ఉండి బ్రిడ్జి కడుతున్నాడని జనం చెవులు కొరుక్కున్నా ఎవరు కడితే ఏంటి, మనకు వంతెన ముఖ్యం అని అందరూ సంతోషపడ్డారు. ప్రతి పిల్లర్ నిర్మాణాన్ని ఆసక్తిగా తిలకిస్తూ సంబరపడిపోయారు. స్లాబు పడుతుంటే సంబరపడ్డారు. రైలింగ్ వేస్తుంటే ఎగిరి గంతులేశారు. ఇక ఈ మాయదారి నదిలో అకాల మరణాలు తప్పిపోతాయి. సైకిళ్ళేసుకుని బళ్ళేసుకుని తమ తోటల్లో సరుకు తెల్లారగట్లే లొల్లాయి పదాలు పాడుకుంటూ అవతల ఒడ్డుకు చేర్చుకోవచ్చని, పది రూపాయలు సంపాదించుకోవచ్చని ఆశపడ్డారు. కానీ పిడుగులా శబ్దం చేస్తూ ఫెళఫెళా కూలిన ఆ బ్రిడ్జ్ ఆ ఊరి జనాల ఆశల్ని విచ్ఛిన్నం చేసేసింది. అయితే ఇప్పుడు ఆ ఊరి జనం బాధ అది కాదు. ముక్కుపచ్చలారని వెంకన్న దొరగారి ఏకైక బిడ్డ అంత దారుణంగా అంతమైపోవటం. అదీ మరీ అంత దారుణంగా. విరిగిన స్లాపు మధ్యలో ఇరుక్కుపోయింది అతని శరీరం. అతని శరీరం నుండి చుక్క చుక్కగా కారుతున్న రక్తం ఆ నదిని ఎర్రబరుస్తుంది. ఆ వార్త విని వెనక్కి పరిగెత్తుకొచ్చిన వెంకన్న దొర కొయ్యబారిపోయాడు. కొడుకు కొడుకు దుర్మరణాన్ని చూసి కుప్పగూలిపోయాడు. ఏడుపు అతని గొంతులోంచి బయటికి రాలేక అక్కడే లొంగ చుట్టుకుపోయింది. స్పృహ తప్పిన అతన్ని సెక్యూరిటీ వాళ్ళు పట్టుకుని అవతలకి తీసుకెళ్లారు. అరగంటలో క్రేన్స్ వచ్చాయి. కొన్ని యంత్రాలు స్లాబును సన్నగా కోస్తూ ఛిద్రమైన దొరబాబు శరీరం మరింత ఛిద్రం కాకుండా బయటకు తీయటానికి ప్రయత్నిస్తున్నాయి. అయ్యో కొడకా, ఇదేం చావురా అని జనం గోలెత్తుతున్నారు. పోలీసులు జనాన్ని అదుపులో పెడుతున్నారు. నిజానికి దొరబాబుతో పాటు చనిపోయిన వారిలో మరికొంతమంది ఉన్నారు. అయితే దొరబాబు చావుతో వారి మరణాలకి ప్రాముఖ్యం లేకుండా పోయింది. ఎవరెవరు ఎందుకు ఏడుస్తున్నారో ఎవరికీ పట్టకుండా పోయింది. ఆ వార్త తెలిసిన వెంకన్న దొరగారి భార్య శాంతకుమారి ఎవరు పట్టి ఆపినా ఆగకుండా అవతలి ఒడ్డుకు పరిగెత్తుకొచ్చి ఎలుగెత్తి ఏడ్చి కుప్పకూలిపోయింది. ఆమె దుఃఖం చూసి పిల్ల పాప ఆడ మగ అందరూ ఏడ్చారు. ఆడవాళ్లైతే మరీ మరీ గుండెలు బాదుకుని ఏడ్చారు.
ఎన్నడూ ఈది ముఖం చూడని నా తల్లి ఇలా ఏడవడానికొచ్చావా నాయమ్మ అంటూ తమకే ఆ బాధ కలిగినట్లు శోకాలు పెట్టారు. ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పిన ఆమెని అందరూ పట్టుకుని ఇల్లు చేర్చారు. అక్కడ జరగాల్సిన తతంగాన్ని ముఖ్యమంత్రే స్వయంగా పర్యవేక్షిస్తున్నాడు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఒడ్డున అలాగే నిలబడిపోయారు. ఏడ్చి ఏడ్చి స్పృహలోకి వచ్చి ఇక ఏడవడానికి కన్నీళ్లు లేనట్లు జీవచ్ఛవంలా గోడకు చేరబడింది శాంతకుమారి. ఎదురుగా తను కన్న కలలు గోడలకు ఫోటోలుగా వేలాడుతున్నాయి. విమానాశ్రయంలో, స్విమ్మింగ్ పూల్స్లో, నయాగరా దగ్గర ఒకటేమిటి, పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా అల్లారు ముద్దుగా అపురూపంగా ఒక్కసారే ఇలా మాయమైపోయాడేంటి? ఇది నిజంగా నిజమా? కళ్ళారా చూసి నమ్మలేకపోతుంది ఆ పిచ్చితల్లి హృదయం. ఆ హాలంతా శాంతకుమారికి అయిన వాళ్ళు ఆడవాళ్లే ఉన్నారు. అందరూ గుంపులు గుంపులుగా నిలబడి ఆ దారుణం గురించి చర్చించుకుంటున్నారు. వెంట వెంటనే జరగాల్సిన కార్యక్రమాల గురించి చర్చించుకుంటున్నారు మరికొందరు. ఉంచాల్సిన బాడీ కాదు, తతంగం వెంటనే జరిపేయాలి. అవును, ఉంచే కొద్దీ శాంతమ్మని పట్టలేం. అయినా చూడటానికేం మిగిలింది? కర్ణ కర్ణిగా వాళ్ళ మాటలు ఆమె చెవిన పడుతూనే ఉన్నాయి. ఏడవడానికేమో శక్తి లేదామెకు. ఉండి ఉండి గోడకు చేరబడి వెక్కిళ్ళు పెట్టడం వలన ఆమె శరీరం ఉలిక్కి పడుతున్నది. ఒకరిద్దరు ఆడవాళ్లు ఆమె పక్కన చేరి కొంచెం మంచినీళ్ళైనా తాగమని బతిమిలాడుతున్నారు. ఆమె వాళ్ళ వంక పేలవంగా చూసి ఉన్నట్లుండి వాళ్ళ భుజాలు కుదిపి, దొరబాబు పోలేదు కదా, ఇంటికొస్తాడు కదూ అని అడుగుతూ, అయ్యో ఇంకెక్కడ దొరబాబు, అంతా అయిపోయింది అంటూ భోరున ఏడుస్తుంది. సరిగ్గా అప్పుడే ఒక వృద్ధురాలు, ఆమె వెనక ఒక పాతికేళ్ల స్త్రీ, మరో నడివయసు ఆమె శాంతకుమారి దగ్గరకు వచ్చారు. వృద్ధురాలు శాంతని పొదివి పట్టుకుని, ఏడవకు నా తల్లి, నీ బాధ నాకు తెలుసు, ఏ తల్లికి ఇలాంటి కష్టం రాకూడదు అంటూ తల నిమిరింది. శాంతకుమారి ఆవిడ వైపు దీనంగా చూసింది. మసకబారిన తెలుపు రంగులో చితికిపోయిన ఉన్నత కుటుంబ స్త్రీలా ఉందామా. వెంటనే చనిపోయిన తన తల్లి గుర్తుకొచ్చింది శాంతకుమారికి. అనుకోకుండానే అమ్మా అంటూ ఆవిడ ఒడిలో తలపెట్టుకుని బావురుమంది శాంతకుమారి. ఆ పెద్దావిడ కళ్ళల్లో సుళ్ళు తిరుగుతున్న నీళ్లు శాంతమ్మ తలపై జారిపడుతున్నాయి. ఆమె కూడా దుఃఖం ఆపుకోలేకపోతుంది. కూడా వచ్చిన అమ్మాయి మౌనంగా ఏడుస్తూ కొంగుతో కళ్ళు తుడుచుకుంటుంది. మరొక ఆమె దీనంగా కూర్చుంది. ఆ హాలులో ఆడవాళ్లంతా వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాళ్ళనెప్పుడు చూసినట్టు అనిపించలేదు ఎవ్వరికీ. ఎవరు వాళ్ళు? శాంతమ్మ చుట్టాలా? ఎప్పుడు చూసినట్లు లేదే అని చెవులు కొరుక్కుంటున్నారు. మనకు తెలియని శాంత చుట్టాలెవరు అందొక ఆవిడ. ఒక ఆమె తన సందేహం తీర్చుకోవటానికి దగ్గరగా వచ్చి, మీ పేరు అని అడిగింది. పేరుదేముందిలే అమ్మా, వసుమతి అంటారు నన్ను అందామా కన్నీళ్లు కొంగుతో తుడుచుకుంటూ. చూడమ్మా శాంత, కొంచెం తేరుకో. సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే దుఃఖంతో లొంగ చుట్టుకుపోయాను నేను. పుత్రశోకం బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అది నేను అనుభవించిందే. చేతికి అంది వచ్చిన చెట్టంత కొడుకు అకాలంగా బలైపోయాడు. కడుపులో పేగులు కత్తిరించినంత బాధ నాకు తెలుసు, నాకు తెలుసు అంటూ మళ్ళీ ఏడ్చిందామ.
ఈసారి శాంతమ్మ ఆమె ఒడిలోంచి తలెత్తి చూసి, మీ అబ్బాయి కూడా చచ్చిపోయాడా అని అడిగింది. అవును, చంపబడ్డాడు. శాంతమ్మ ఆశ్చర్యపోయింది. చంపేశారా? ఎవరు? ఎందుకు? ఆమె విచారంగా నవ్వింది. ఎందుకంటే ఏమని చెప్పను? ఎవరంటే ఏమని చూపించను? దురాశతో పుచ్చిపోయిన ఈ వ్యవస్థ చంపేసింది. తాము కూర్చున్న కొమ్మల్ని తామే నరుక్కుంటున్న అజ్ఞానులు చేసిన అనాలోచిత దుర్మార్గానికి నా కొడుకు బలయ్యాడు. శాంతమ్మ అర్థం కానట్లు చూసింది. అప్పుడే హాల్లో జనం ఆమె మాటల్ని ఆశ్చర్యంగా వింటున్నారు. నా కొడుకు పేరు రఘురాం. ఈ జిల్లా కలెక్టర్గా చేసేవాడు. బతికి ఉండి ఉంటే ఇప్పుడు చేస్తూ ఉండేవాడు. అతను రోడ్డు ప్రమాదంలో కదా పోయింది అంది శాంతమ్మ తాత్కాలికంగా తన దుఃఖాన్ని పక్కన పెట్టి. ఆమె నిర్లిప్తంగా నవ్వింది. అది బూటకపు రిపోర్ట్. ఇసుక మాఫియా ఆట కట్టించడానికి నా కొడుకు చాలా అవస్థపడ్డాడు. వాళ్ళని అడ్డుకున్నాడు. పెద్దవాళ్ళకి చెప్పాడు. చివరికి తానే రంగంలోకి దిగాడు. ఫలితంగా ఇసుక లారీ నా కొడుకు మీద నుంచి నడిచి వెళ్ళింది. నీకెందుకురా ఈ పని, వదిలేయ్, పెద్దవాళ్లతో పెట్టుకోకు అని వాళ్ళ నాన్నగారు హెచ్చరించారు. వాడు ఒప్పుకోలేదు. నాన్నా, నేను ఐఏఎస్ అనిపించుకోవడానికి మాత్రమే కాదు ఈ చదువు చదివింది. దేశం మీద ప్రేమతో దేశానికి సేవ చేయాలనే ఉద్దేశంతో చదివాను. మూడు అడుగుల కంటే ఎక్కువ లోతుగా తవ్వి ఇసుక తీసేస్తే జరిగే ఉపద్రవం ఏమిటో నీకు తెలుసా? అలాంటిది యాభై అడుగుల లోతు ఇసుక మట్టి అక్రమంగా తీసేస్తున్నారు. ఇక శాండ్ బెడ్ ఎందుకుంటుంది? నది సజావుగా లోపలికి ఇంకిపోకుండా పరీవాహక ప్రాంతమంతా ప్రవహించి సస్యశ్యామలం చేస్తుంది. ఎప్పుడైతే అంత లోతుల్లోకి వెళ్ళి ఇసుక మట్టి తవ్వి తీసేస్తారో అప్పుడే నదిలో ఊబి ఏర్పడుతుంది. సుడిగుండాలు తయారవుతాయి. క్రమంగా మనం కట్టిన వంతెనలు, ఆనకట్టలు కూలిపోతాయి. పడవలు మునిగిపోతాయి. ఒడ్డునే గొయ్యలు ఉండటం వల్ల ఈత కోసం దిగిన వారి ప్రాణాలు హరీమంటాయి. ఇదంతా చూస్తూ ఊరుకోమంటారా నాన్న అని అడిగాడు. శాంతమ్మతో పాటు అందరూ ఆమె మాటలు ఆశ్చర్యంగా వింటున్నారు. ఇదిగో ఈవిడ ఇక్కడ ఇంజనీర్ గారి భార్య. ఆయన జరగబోయే ప్రమాదాన్ని వారించడానికి ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించారు. ఆ నివేదికపై అవినీతి ముద్ర వేసి అతన్ని అవినీతి నిరోధక చట్టం కింద అరెస్ట్ చేసేట్లు చేసింది. అతనింట్లో కోట్లు దొరికాయన్నారు. అతను సస్పెండ్ అయ్యాడు. అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు ఆ ఇంజనీర్. ఇక ఇది నా కోడలు. భర్తని పోగొట్టుకుని గవర్నమెంట్ ఔదార్యంగా ఇస్తానన్న ఉద్యోగం తిరస్కరించి మాతోనే ఉంటుంది అందామ ఆయాసంతో, దుఃఖంతో మాట రాక. పరిస్థితి గ్రహించి కొందరు ఒకరికి ఒకరు సైగలు చేసుకున్నారు. వెంటనే కొందరు పోలీసులు వచ్చి, పదండి, ఎవరు మిమ్మల్ని లోపలికి రానిచ్చారు అని కసిరారు. వసుమతి, ఆమెతో వచ్చిన ఇద్దరు స్త్రీలు లేచి నుంచున్నారు. ఆవేశపడకండి బాబు, ఒక కడుపు కోత మరో కడుపు కోతను లాక్కొచ్చింది అంతే అంటూ హాల్లో అందరి వైపు చూసింది వసుమతి. అందరూ ఆమెనే అసహనంగా చూస్తున్నారు. ఊరికే ఆవేశపడకండి తల్లులారా, నేనేమి సంఘ విద్రోహిని కాదు, కడుపు కాలిన ఆడదాన్ని. నిన్న నేను, ఈరోజు ఈమె, రేపు ఎవరో ఆలోచించండి. హాయిగా బతకడానికి ఎంత డబ్బు కావాలి? అనుభవించే వాళ్ళు పోయాక ఆ డబ్బు ఏం చేసుకోవాలి?
ప్రకృతి తిరగబడి శపిస్తే మన మేడలు ఆగవు, డబ్బు ఆగదు. ఆలోచించండి. స్త్రీ హృదయంతో మీ భర్తలకి జ్ఞానోదయం చేయండి. నేను చెప్పిన మాటల్లో నిజానిజాలు గ్రహించండి అంది. తన చెయ్యి పట్టుకున్న పోలీసుల్ని విదిలించుకుని తన కోడలతో, ఇంజనీరు భార్యతో కలిసి ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. శాంతమ్మ చాలాసేపు అలాగే కూర్చుండిపోయింది. ఎవరో పిచ్చిది ఏదో వాగుతుంది అంటున్నారెవరో. ఆ మాటలన్న వారి వైపు సాలోచనగా చూసింది శాంతమ్మ. సాయంత్రం నాలుగు గంటలు అవుతూ ఉండగా చాక్లెట్ రేపర్లో చుట్టినట్లుగా దొరబాబు శరీరం ఇంటికి చేరింది. ఇంటి దగ్గర పెద్ద కోలాహలం మొదలైంది. అప్పటికే బయట ఏర్పాటు చేసిన షామియానాలో దొరబాబు శవపేటిక ఉంచారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, పెద్దలు కుర్చీలో కూర్చున్నారు. రక్తమంతా నీరైపోయింది. ఎవరెవరో వస్తున్నారు. ఒక కుర్చీలో జీవచ్ఛవంలా కూర్చున్న వెంకన్న దొర భుజం తట్టి ఊరడించి వెళుతున్నారు వాళ్ళంతా. పూలదండలు, గుచ్చాలు దొరబాబు పేటిక మీద కుప్పలు తిప్పలుగా పేరుకున్నాయి. ఇంట్లో ఆడవాళ్లంతా బయటకొచ్చి చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. లేవండయ్యా, సూర్యాస్తమయం లోపున జరిపించేయాలి తతంగం అన్నారు పంతులుగారు వెంకన్న దొరనుద్దేశించి. ముఖ్యమంత్రి గారు వెంకన్న దగ్గరికెళ్ళి చెయ్యి పట్టుకుని లేవతీశారు. ఎవరో ఆయనకి పంచెలు తెచ్చిచ్చారు. ఆయన ఆ బట్టలు కట్టుకోగానే తల మీద నుంచి నీళ్లు పోశారు ఇంకొకళ్ళు. ఆయన దుఃఖభారంతోనే చుట్టూ చూశారు. ఎక్కడా శాంతమ్మ జాడలేదు. ప్రశ్నార్థకంగా అక్కడ నిలబడిన ఆడవాళ్ల వైపు చూశారు. అయ్యో, శాంత బయటకు రానేలేదు, పాడె ఎత్తబోతున్నారు, పిలవండి పిలవండి అన్నారెవరో. కొందరు ఆడవాళ్లు లోపలికి పరిగెత్తారు. దొరబాబుని తీసుకెళ్లే పూల రథం వచ్చి నిలబడింది. సరిగ్గా అప్పుడే శాంతమ్మ బయటకొచ్చింది. ఆమె కళ్ళ నిండా ఎర్రటి జీరలు. తనని పట్టుకున్న ఆడవాళ్లని విదిలించి కొట్టి భర్త వైపు చూసింది. వెంకన్న చూడలేనట్లుగా తలదించుకున్నాడు. వెంటనే సర్రున వెళ్ళి భర్త చేతిలో నిప్పుల కుండ లాక్కొని అందరూ విస్తుపోతుండగా ఆమె పాడె ముందు నుంచుంది. ఆమె ఇప్పుడు నడుస్తున్న కాగడాలాగా ఉవ్వెత్తున ఎగసిపడుతున్న సునామీ కెరటంలా ఉంది. ఆ నడకలో తిరుగుబాటు తప్ప తొట్రుపాటు లేదు. ఆమె వెనక కడుపు కాలి శోకార్తులైన ఆ ఊరి జనం. కాలగతిలో మరింకెంతమందో. ఇదేనండి ఊబి కథ. మనం ఏమిస్తే అదే మనకు తిరిగి వస్తుందని చెప్పి చెప్తారు కదా పెద్దలు. అలాగే మనం చేసిన పాపం కూడా మనకే. కథ ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని కథలకై మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మీ లక్ష్మి. Thank you.